నెంబర్ ఫోర్ వెనకమాల ఉన్నాడు, స్కోప్ పెట్టు. అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్. ఆ సంక నాకు.
రే అన్నయ్య, నువ్వు ఎలాగో యూట్యూబ్లో వీడియోలు చేయట్లేదు కాబట్టి గేమ్లు ఆడుకుంటూ కూర్చుంటున్నావు కదా, నీ ఛానల్ ఉంది కదా, అది మేము వాడుకుని యూట్యూబ్లో వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నారా, ఏమంటావు?
మీరంతా కలిసి ఏం వ్లాగులు చేస్తారే? మీకు అసలు వ్లాగులు చేయడం వచ్చా? వ్లాగ్ అంటే ఏంటో తెలుసా అసలు?
ఉన్నావు కదా అన్నీ తెలిసిన పెద్ద ముండవాడివి, చెప్పు ఎలా చేయాలో.
వ్లాగ్ చేయడం అంటే ఇప్పుడు పొద్దు నుంచి సాయంత్రం వరకు మన జీవితంలో ఏమేం జరిగినాయో మొత్తం అంతా ఒక వీడియోలో రికార్డ్ చేసి అప్లోడ్ చేయడమే.
ఓ సంతన, రేపు నుంచి చూడు యూట్యూబ్లో షేక్ షేక్ చేసేస్తాం, వ్లాగ్ మీద వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నా, ఇంక నువ్వు పడుకుంటామే.
వ్లాగ్ చేసి ఇస్తుందంట, మనకి ఎందుకు వచ్చిందో ఇది అంతనే. శుభ్రంగా తిని పడుకోక
అంటే ఏంటన్నా నీ ఉద్దేశం, ఆడవాళ్ళం కదా అని మా టాలెంట్ తొక్కేద్దామని చూస్తున్నావా?
ఏదో చేసుకోండి బాబు, నాకు ఎందుకు వచ్చింది.
ఏ మా అన్న యూట్యూబ్ లో వ్లాగులు చేయడానికి ఒప్పుకున్నాడే. దండనగర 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 ఒప్పుకున్నాడే మా అన్నయ్య, ఒప్పుకున్నాడే వ్లాగ్ చేయడానికి అన్నయ్య ఒప్పుకున్నాడే. సో గైస్, మా అన్నయ్య గారు ఈ రోజు బయట పాటలు పాడుకుంటూ ఏదో చేస్తున్నాడు, మీకు ఏం చేస్తుందో చూపెడతాను చూడండి.
రివ్వున ఎగిరే పువ్వాని పరుగులు ఎక్కడికమ్మ, నా చిరులోతుల నవ్వాని నానే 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 తానానే నానే నానే తానానే నానే నానే. ఏం చేస్తున్నావే?
ఏ హాయ్ బ్రో, వ్లాగ్ చేస్తున్నా, ఎందుకు అంత కంగారు పడి దూకుతున్నావు?
ఎన్ని వ్లాగ్ పేరు చెప్పి నా బతుకంతా బజార్లో పెట్టేసిలా ఉన్నాయి.
చదువు రాని వాడువని దిగులు చెందకు, నువ్వు దిగులు చెందకు. గైస్, ఈరోజు మా అన్నయ్య మేము తినడానికి ఏం కర్రీ వండుతుందో కనుక్కుందాం రండి.
అదో ఓవర్ యాక్టింగ్ చేయకే, రోజు చికెన్ కాకుండా ఏం వండుతుంది అంటున్నారా మీరు? మళ్ళీ ఏం వండుతున్నారే అంట ఏదో పెట్ట మొగం వేసుకుని.
బాబు, ఇది పెద్ద హృతిక్ రోషన్ మొఖం మరి. సర్లే కానీ అన్నీ మనసులో పెట్టుకోకు, లేదు అలా వాకింగ్కి వెళ్ళొచ్చామనుకో మొత్తం సెట్ అవుతుంది. లే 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 పద, ఇంట్లో అలా కూర్చుని ఉంటావు ఎందుకు, బయటికి వెళ్ళొచ్చామంటే మొత్తం బాగుంటుంది పద. గైస్, ఇప్పుడు మేము ఇద్దరం కలిసి కింద వాకింగ్కి వెళ్తున్నాం. కిందకి వెళ్ళిన తర్వాత కింద ఏమేమి జరిగిందో మొత్తం చూపిస్తాం రండి. రే నేను నీకు ఒక కథ చెప్తున్నాను రా. అప్పట్లో ఒకడు ఉండేవాడంట, నీకులాగే కుక్కను దొరికిన కుక్కనే పెంచుకుంటూ ఉండేవాడంట. అయితే అది ఒక రోజు ఏమైందంటే బయట తిరుగుతూ తిరుగుతూ ఒక చోట స్మెల్ వస్తుందని చెప్పి తవ్విందంట కొంచెం. వీడు యజమాని ఉంటాడు కదా, తవ్వింది ఏంటి తవ్వింది అని చెప్పేసి అక్కడ గుణపం పార్లన్నీ పట్టుకొచ్చి తవ్వితే కింద నుంచి బంగారం లంక బిందెలు బయటకు వచ్చినాయంట. నీకు అలాంటి సాయం ఏదో ఒకటి చేస్తాను, నువ్వు ఇక్కడ కొంచెం స్మెల్ ఏదో వస్తుంది, తవ్వామనుకో ఏ బిందెలో బయటపడతాయి, వెళ్ళి తవ్వుకో వెళ్ళి ఆ పనిలో ఉండు, బాయ్ బాయ్ బాయ్.
ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది. ఏ చింత చెట్టు కింద టర్కీ కోడి దొరికిందంటే లడ్డుండ లడ్డుండ లడ్డుండ. మీ అమ్మ చూస్తూనే నోరు ఊరిపోతుంది. ఎవరు లేడు కదా, జాయిగా పట్టుకుంటాను దీన్ని. పట్టుకుంటా దొరుకుతా అనుకున్నా. దొరికేం చేస్తావే? పారిపోయింది, జస్ట్ మిస్. అరే అమ్మ, ఇక్కడ ఎవడో ఉన్నాడు రా, అది చూడాడు ఎలా ఉన్నాడా. ఏ కర్రాడా, ఏంట్రా కర్రాడా, ఆగాక వస్తున్నా. ఏంటి అంత నల్లగైపోయావు? సన్ స్క్రీన్ గట్రా ఏం వాడట్లేదా? చూడు రాని, ఆ దగ్గరకు ఒకసారి వెళ్దాం పదరే, పద పద పద. భలే ఉన్నాడు ముద్దు ముద్దుగా. అరే అరే అరే, ఆగరా ఆగరా ఆగరా, అరే, అరే, ఎందుకురా పారిపోయావు? నేనేం చేస్తాను అనుకుంటున్నారా? సరే గైస్, వచ్చిన పని అయిపోయింది. మేము జాగ్రత్తగా పైకి ఎక్కి మిగిలిన వీడియో పైన రికార్డ్ చేస్తాం. ఈ మెట్లు పైకి ఎక్కి దిగి దిగలేకపోతున్నాం గైస్, ఆయాసం వచ్చేస్తుంది. ఈ మధ్యలో బాగా ఒళ్ళు ఎక్కువ అయిపోయింది, మెట్లు ఎక్కలేకపోతున్నాం. మెట్లు చూస్తుంటేనే భయం వేస్తుంది, ఆయాసం పక్కన. ఏంటో వయసు అవుతుంది కదా, ఇంకన్నీ మామూలే. ఆయాసం వచ్చేస్తుంది. సరే జాయిగా వచ్చేసాను పైకి. ఇక్కడ నుంచి మామూలుగా ఉండదు వీడియో, కంటిన్యూగా చూడండి సరేనా? గాయస్, ఈరోజు మా వాడు దమ్ బిర్యానీ వండాడు. కొడతాం ఒక ఐదు నిమిషాలు పోతే మామూలుగా ఉండదు. అసలు ఆ వాసన చూస్తేనే నోరంతా గుమగుమలాడిపోయి కడుపు నిండిపోతుంది. మామూలుగా ఉండదేమనుకుంటున్నా, ఏంటి నిజమే? అబ్బా ఏముండవురా.
అంటవా ఆకలేస్తుందా? ఆకలేస్తుందా?
ఎలాగైనా ఈ మధ్య వీడికి చాలా ఎటకారం ఎక్కువైపోతుంది.
లేగో పో,
చూపెడతా నేను ఏంటన్నది వీడికి ఏదో చూస్తాడు.
లేదు లేదు, వెళ్ళిపో, లే పో పో లే పో.
సో గైస్, మాకు మొత్తానికి డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. తిరగదీస్తాడు మా వాడు చికెన్ దమ్ బిర్యానీ. ఇప్పుడు జాగ్రత్తగా ఒక పవర్ నాప్ వేసామంటే పొద్దున్నకి అద్దరిపోతుంది. బద్ధకం వచ్చేస్తుంది గాయస్ బిర్యానీ తినగానే. మా వాడు అందులోకి గుమగుమలాడిపోయేలాగా ఉండాడు. ఆడికి ఆడేసాటి. సో వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. లవ్ you guys. నన్ను ఎప్పుడు మీరు ఎలా సపోర్ట్ చేస్తూ ఉంటారు అనుకుంటున్నాను. Thank you, love you, love you, love you.
Guys, ఈ వీడియో మేము జస్ట్ ట్రయల్కి అప్లోడ్ చేసాం. ఇది ఒక సిరీస్లో కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే కనుక, ఒకవేళ ఈ సిరీస్ మీకు చూద్దాం అనుకునే ఇంట్రెస్ట్గా ఉంటే కనుక, ఈ సిరీస్లో పార్ట్ ఆఫ్ the member అవ్వాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా సపోర్ట్ చేయడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు take care, love you, bye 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 guys.